Praise lord, హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవ కార్యక్రమం ద్వారా మరొకసారి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఈ ఉదయకాల సమయంలో, ఉదయకాల ఎర్లీ మార్నింగ్ చక్క మీ కుటుంబాన్ని దర్శించడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. మంచిది, దేవుని యొక్క వాక్యాన్ని రండి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడి మమ్మల్ని బలపరచబోతున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నేను నీ చెయ్యి పట్టుకొనుచున్నాను. Praise lord, హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, నేను నీ చెయ్యి పట్టుకొందును. పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తన గ్రంథం 73వ అధ్యాయం 23వ వచనాన్ని మనం చదువుకుందాం. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చెయ్యి నీవు పట్టుకొని ఉన్నావు. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు ఈ రోజున మనతో చెప్తున్న మాట ఏంటంటే, నేను నీ చెయ్యి పట్టుకోవాలనుకుంటున్నా. ఏమండి, ఈరోజు చాలామంది దేవుడికి చెయ్యి ఇవ్వటం మానేశారు. మనుషులకి ఇస్తున్నారు చెయ్యి. వాడు నా చెయ్యి పట్టుకుంటే నాకు దిగులు ఉండదు అనుకుంటారు. ఆమె కనుక నా చెయ్యి పట్టుకుంటే నాకేమి దిగులు ఉండదు అనుకుంటుంది అక్క. కానీ ఈ రోజున నీవు చెయ్యి ఏ మనుషులకి అయితే ఇస్తున్నావో ఏదో ఒక రోజున ఆ మనిషి నీ చెయ్యి విడిచిపెట్టేస్తాడు. కానీ ఒక మాట నేను చెప్తున్నాను, నేను ప్రకటిస్తున్న దేవుడు ఉన్నాడే, నేను నమ్మిన దేవుడు ఉన్నాడే, నువ్వు వాక్యం వింటున్న దేవుడు ఉన్నాడే, ఆయన ఒక్కసారి నీ చెయ్యి పట్టుకుంటే నిన్ను ఎన్నటికీ విడిచిపెట్టడం. దేవుడికి మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యం దేవుని బిడ్డలారా, ఆయన నీ కుడి చెయ్యి పట్టుకుంటాను అంటున్నాడు. ఎందుకు పట్టుకోవాలనుకుంటున్నాడు? ఆయన మన కుడి చెయ్యి ఎందుకు పట్టుకోవాలని ఆశ కలిగింది? ఆయన మన కుడి చేయి పట్టుకోవటం వలన మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటి అన్న విషయాలు ఈరోజు నేను చెప్తాను. ఒకవేళ మనిషికి ఇచ్చామనుకోండి, నేను అంటాను మీరేమనుకోవద్దు, ఒక మాట చెప్తాను. ఈ రోజున భార్యాభర్తలు కొన్ని సందర్భాలు చేయి విడిచిపెట్టేసుకుంటున్నారు, తల్లిదండ్రులే పిల్లలు చేయి విడిచిపెట్టేస్తున్నారు. కానీ మనము పూజిస్తున్న దేవుడు యేసయ్య ఎప్పటికీ ఒక్కసారి పట్టుకుంటే మరణం వరకు మన చేయి విడిచిపెట్టడం. దేవుడికి మహిమ కలుగునుగాక. సరే, ఈ రోజున ఎందుకు దేవుడు చేయి పట్టుకుంటున్నాడు, ఆయన పట్టుకోవటం మనకు కలిగే ఆశీర్వాదాలు ఏంటో ఒక 2-3 విషయాలు చెప్తాను. మొదటిగా పరిశుద్ధ గ్రంథం నుంచి మత్తయి సువార్త 14వ అధ్యాయం 31వ వచనం మాట ఏంటంటే, మనం ఎందుకు చేపట్టుకోవాలనుకుంటున్నా తెలుసా? మనము మునిగిపోతున్నాం కనుక మనల్ని విడిపించటానికి, పైకి లేపటానికే మన చేపట్టుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. మనము మునిగిపోతున్నాము కనుక మన పైకి లేపటానికి మనం చేపట్టుకుంటున్నాడు. ఈరోజు చాలామంది మునిగిపోతున్నారు. చాలామంది లోకాశల్లో, లోకపు ఇచ్చల్లో, లోకపు తలంపులో మునిగిపోతున్నారు. దేవుని బిడ్డైన నీవు అలా మునిగిపోవటం దేవుడికి ఇష్టం లేదు కనుక మునిగిపోకుండా నిన్ను పైకి లేపటాకే దేవుడు నీ చేపట్టుకుంటున్నాడు. ఈ రోజున సమాజంలో, లోకంలో మునిగిపోతుంటే చూసేవాళ్ళే ఉన్నారే కానీ, మునిగిపోతుంటే నవ్వే వాళ్ళే ఉన్నారే కానీ, మునిగిపోతుంటే హేళన చేసేవాళ్ళు ఉన్నారు కానీ, చెయ్యి ఇచ్చేవాళ్ళు, లేపేవాళ్ళు ఎవరు లేరు. ఈరోజు నేను నమ్మిన దేవుడు చెప్తున్నాడు, నీ చెయ్యి ఎందుకు పట్టుకుని తెలుసా? నిన్ను మునిగిపోకుండా లేపటానికి ఆయన నీ చేయి పట్టుకోబోతున్నాడు. రెండో విషయం చెప్తాను, ఆయన ఎందుకు మనం చేపట్టుకున్నాడు అనుకుంటున్నా తెలుసా? యెషయా గ్రంథం 45వ అధ్యాయం మొదటి వచ్చిన మాట ఏంటి తెలుసా? నీకు జయ జీవితం ఇవ్వటానికి ఆయన నీ చేయి పట్టుకోబోతున్నాడు. దేవుడికి మహిమ కలుగునగాక.
ఈ రోజున దేవుడు ఎందుకు చేపట్టుకుంటున్నాడండి? నీకు జయమివ్వటానికి. అపజయం ఉన్న నీలో ఉన్న అపజయాన్ని పారదోలి నీలో ఉన్నటువంటి అసంతృప్తిని తొలగొట్టేసి జయమునివ్వటానికి నీ చేపట్టుకుంటున్నాడు. కొంతమంది స్వార్థంతో మనం చేపట్టుకుంటారు. కొంతమంది మనకి అపజయం కలగాలని, నష్టం కలగాలని నష్టంలోకి తీసుకెళ్ళటానికి మనం చేయబట్టుకుంటారు చాలామంది. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు నీ చేయి ఎందుకు పట్టుకున్నా తెలుసా? నీకు జయం ఇవ్వటానికి. మన దేవుడు జయ జీవితాన్ని కలగజేసే దేవుడు, కృపను కలగజేసే దేవుడు కనుక భయపడమాకు, ఆయన నీకు జయం ఇవ్వబోతున్నాడు. మూడో మాట చెప్తాను, ఎందుకు మనం చేయి పట్టుకోవాలనుకుంటా తెలుసా? మూడవది కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 24 వచ్చిన మాట ఏంటో తెలుసా? పడిపోతున్న నిన్ను లేపడానికి దేవుడు పట్టుకోబోతున్నాడు. దేవుడికి మన మహిమ కలుగును గాక. మనం పడిపోయే పరిస్థితులు వస్తున్నాయి, పడిపోబోతున్నాం. ఈ రోజున మనం పడిపోబోతున్నాం. ఏ విషయంలో పడిపోతే మనకు తెలుసు. లోకంలో ఇచ్చలను బట్టి మనం ఆత్మీయ జీవితంలో చల్లారిపోతున్నాం. ఆత్మీయతలో పడిపోవటానికి అవకాశం లేదు కనుక నిన్ను నన్ను లేపటానికి ఆయన మనం పట్టుకోబోతున్నాడు. ఎందుకు పడిపోతున్నావు? నువ్వు దేవుని బిడ్డవు కదా, ఎందుకు నువ్వు పడిపోయే పరిస్థితి వస్తుంది? అలా ఉండ మాకు దేవుడు ఎందుకు భయభక్తులు కలిగి ఉండు. ఆయన ఎందుకు చేపట్టుకుంటున్నా తెలుసా? పడిపోతున్న మనల్ని తిరిగి లేపటానికి ఆయన చేపట్టుకుంటున్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ధైర్యంగా ఉండు. నా చేవురు ఎవరు పట్టుకోవట్లేదు అనుకో మాకు, ఆయనని చేపట్టుకుంటున్నాడు, ఆయన్ని లేకపోతున్నాడు. దేవుడు నిన్ను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవా, నీకు వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీకే స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరికి ఫలింపు చేసి ఈ వాక్యం ప్రతి ఒక్కరి చేయని మీరు పట్టుకుని నడిపించి పడిపోకుండా చిక్కబడకుండా నాయనా నీకు వందనాలు తండ్రి. లేవనెత్తి జయమునిచ్చి నీ కృపతో నింపమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభుపేట మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.